Hello friends, welcome back to our channel M R creations. ఈరోజు అయితే మేము చిన్న జ్యువెలరీ షాపింగ్ కోసం అయితే బేగం బజార్కి వచ్చామండి. ఇక్కడ మేము ఏం జ్యువెలరీ తీసుకున్నాము, ఇక్కడ ప్రైస్ ఎట్లా ఉంది, జ్యువెలరీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది అనేది మొత్తం నేను మీకు ఈ వీడియోలో చూపించాలని చెప్పి అనుకోని అయితే ఈ వీడియో అయితే రికార్డ్ చేశానండి. నేను ఇంత ముందుకు బేగం బజార్లో ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నా, ఇంకా వన్ ఇయర్ తర్వాతకి నుంచి నేను వెళ్ళలేదు అన్నట్టు. వన్ ఇయర్ తర్వాతకి ఫస్ట్ టైం వెళ్ళినా అన్నట్టు. ఇప్పుడు కొత్త కొత్త బీడ్స్, కొత్త కొత్త లాకెట్స్, విక్టోరియన్ జ్యువెలరీ ఇలా వస్తున్నాయి కదా, ఒక్కసారి బేగం బజార్లో ప్రైస్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవాలని చెప్పి అనుకున్నానండి. దానికోసం అయితే నేను బేగం బజార్కి అయితే వెళ్ళిన. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ బీడ్స్ లాకెట్స్ ఉన్నాయి కదా, ఇవైతే చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి. నేను ఏమనుకున్నా అంటే బేగం బజార్లో క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో, ఎందుకంటే కొద్దిగా ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది కదా అక్కడ, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో అని అయితే అనుకున్నాను. కానీ క్వాలిటీ పరంగానైతే చాలా అంటే చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా న్యూ లుక్లో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క జ్యువెలరీ అయితే నాకు బాగా నచ్చింది. నార్మల్గా నాకు జ్యువెలరీ అంటే చాలా ఇష్టము. ఇంకా పెద్ద పెద్ద కమ్మలు, ఇంకా నెక్లెస్, ఇంకా కంటె టైపు అట్లా నాకు చాలా ఇష్టం అన్నట్టు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చైన్స్ ఉన్నాయి కదా, ఇవి నాకు బాగా నచ్చినాయి. కాకపోతే వీటికి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంది, సో నేను అవి తీసుకోలేదు. నేను ఏమేమి జ్యువెలరీ తీసుకున్నా ఏంటి అనేది కూడా మీకు ఇక్కడ చూపించాలని చెప్పి అనుకున్నానండి. నేను వెళ్ళింది అయితే నార్మల్గా ఒక రెండు సెట్స్ తీసుకుందాం అని చెప్పి వెళ్ళినా అన్నట్టు. నేను ఇంకా జ్యోతి అంటే మా ఫ్రెండ్ జ్యోతి ఉంది కదా, ఇద్దరం కలిసి వెళ్ళినాం అన్నట్టు. ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాతకి జ్యువెలరీ ఒక షాప్కి అయితే వెళ్ళినామండి. షాప్ పేరు నేను సరిగ్గా చూడలేదు, నేను జస్ట్ ఓన్లీ జ్యువెలరీ మాత్రమే తీసుకోవాలని చెప్పి అనుకోని అయితే వెళ్ళిన కదా. ఇంకా నేను షాప్ పేరు అవన్నీ ఏం చూడలేదు. జ్యోతికి తెలిసిన షాప్ అంట అది. సో మేమైతే ఇంకా డైరెక్ట్ ఆ షాప్లోకి అయితే వెళ్ళినాం అన్నట్టు. ప్రైస్ అయితే నేను చెప్తాను ఎంత అనేది, కానీ షాప్ పేరు అయితే నేను చెప్పలేనండి. ఎందుకనంటే నేను ఓన్లీ జ్యువెలరీ తీసుకోవాలని చెప్పి కాన్సెప్టే ఉండే, కానీ షాప్ పేరు మొత్తం అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి నేనైతే నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు. జస్ట్ నేను తీసుకున్న జ్యువెలరీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా పడింది అనేది అయితే మీ అందరికీ చెప్పాలని చెప్పి అనుకున్నాను. జ్యోతి వాళ్ళకి తెలిసిన షాప్ అన్నట్టు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి, నాకైతే బాగా అనిపించింది. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే ప్రతి ఒక్క మోడల్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నార్మల్గా నాకు జ్యువెలరీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నాకు కొద్దిగా ఎక్కువ ఇష్టం అన్నట్టు. ఈ వన్ గ్రామ్ జ్యువెలరీ ఇట్లా నేను ప్రతి ఒక్క సెట్ అనేది నేను శారీస్ మీదకి మ్యాచ్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లా నాకు ఈ బుట్టాలు వచ్చాయి, ఇవి అయితే చాలా రీజనబుల్ ప్రైస్ పడిందండి. ఇవి ఈ లావెండర్ కలర్ బుట్టాలు ఉన్నాయి కదా, ఇవి నేను తీసుకున్నా అన్నట్టు. ఇవి నాకు ప్రైస్ వచ్చి కేవలం ఫైవ్ హండ్రెడ్ పడిందండి. మనకు అదే బయట అయితే చాలా ప్రైస్ పడుతుంది, కనీసం ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా పడిద్ది. కానీ నాకు అక్కడ మాత్రం ఫైవ్ హండ్రెడ్కే వచ్చాయండి. నాకు బాగా నచ్చినాయి అన్నట్టు. ఇట్లా ఈ టైప్లో కమ్మల బుట్టాలు, ఇంకా ఇట్లా జ్యువెలరీ నేను ఎక్కువ, నా దగ్గర జ్యువెలరీ కలెక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకనంటే నేను చాలా ఎక్కువ తీసుకుంటాను, నాకు చాలా బాగా నచ్చుతుంది అన్నట్టు. నేను నార్మల్గా ఈ జ్యువెలరీ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి, కాబట్టి నాకు నచ్చితే నేను ఖచ్చితంగా తీసుకుంటా అన్నట్టు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఈ చైన్ ఉంది కదా, ఇది జ్యోతి తీసుకుంది అన్నట్టు. ఈ purple, blue colour, blue and white పర్ల్స్ వచ్చి అది జ్యోతి తీసుకున్నది. దానికి కూడా ప్రైస్ ఎంత పడింది అంటే మనకు సెవెన్ హండ్రెడ్ అట్లా పడింది. చాలా రీజనబుల్ ప్రైజే అనిపించింది నాకైతే. ఇంకా ఇవి ఈ కమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకు చేంజబుల్ స్టడ్స్ లాగా అన్నట్టు. ఇవి నేను తీసుకున్నా. వీటికి కూడా నాకు ఫోర్ సెట్స్ వచ్చినాయి. అంటే మనం చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఫోర్ ఫోర్ సెట్స్ వచ్చినాయి. బ్లాక్, వైట్, గ్రీన్, మెరూన్ అట్లా వచ్చింది అన్నట్టు. అవి నేను నాకు ఫోర్ హండ్రెడ్ పడిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నా చెవుకైతే మంచి బాగా మంచి లుక్ అనిపించింది. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్న ఈ జ్యువెలరీ వచ్చి ఇవి జ్యోతి తీసుకుంది. నాకు తనకు ఏంటి అంటే నాకేమో కింద ఇట్లా జుంకా లాగా రాలేదు, జ్యోతికి మాత్రం ఇట్లా చిన్న ఒక జుంకా లాగా అయితే కిందకి ఇట్లా స్టోన్స్ బాల్ లాగా వచ్చిందండి. నేనేమో ఓన్లీ స్టడ్స్ స్టడ్స్ టైప్లో తీసుకున్నా అన్నట్టు, ఒక కమ్మలాగా తీసుకున్నా. జ్యోతి మాత్రం కొద్దిగా ఇట్లా జుంకా లాగా ఇట్లా ఒక చిన్న బాల్ లాగా అట్లా తీసుకున్నా అన్నట్టు. జ్యోతి తీసుకున్న దానికి కూడా ఫోర్ హండ్రెడే పడింది. నేను తీసుకున్న స్టడ్స్కి కూడా ఫోర్ హండ్రెడే పడింది అన్నట్టు. ఇంకా ఈ బుట్టాలు కూడా బాగా నచ్చినాయి. కాకపోతే వీటికి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంది, లెవెన్ హండ్రెడ్ అట్లా ఉంది అన్నట్టు. సో నేను అవి తీసుకోలేదు. ఇక్కడ ఈ గోల్డ్ కలర్ బుట్టాలు ఉన్నాయి చూసారా, ఇవైతే నాకు ఎంత బాగా నచ్చినాయి అండి. నాకు ఇవి నైన్ ఫిఫ్టీ పడింది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నా చెవుకైతే మంచి పర్ఫెక్ట్గా అనిపించింది అన్నట్టు. సో నేను అవి కూడా తీసుకున్నాను అన్నట్టు. నైన్ ఫిఫ్టీ అట్లా పడింది. ఆ పెద్ద బుట్టాలు కూడా తీసుకున్నా. ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చి ఈ బ్యాంగిల్స్ నాకు సిక్స్ హండ్రెడ్ అట్లా పడిందండి. చాలా బాగున్నాయి. ఇంకా ఇవి సింగిల్ బ్యాంగిల్, మనకు ఏమంటారు బ్యాంగిల్స్ ముందు అట్లా జాయిన్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నాకు అవి ఫోర్ హండ్రెడ్ పడిందండి బ్యాంగిల్స్కు. సో నేను బ్యాంగిల్స్ అవి కూడా తీసుకున్నా. ఇంక ఇక్కడ కనిపిస్తున్న ఈ నెక్లెస్
ఈ నెక్లెస్ ప్రైస్ వచ్చి నాకు ఫైవ్ హండ్రెడ్ పడిందండి. నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. క్వాలిటీ పరంగా ఇంకా కాస్ట్ పరంగా అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. మీ అందరికీ కాస్ట్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో చెప్తారని చెప్పి అనుకుంటున్నాను. మరి నేను తీసుకున్న జ్యువెలరీ మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please.